పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ బోర్డర్ దగ్గర ఫుల్ నిఘా పెంచాలని భారత ప్రభుత్వం యోచిస్తోంది. దీనికోసం ఒక సూపర్ ఐడియా అమలు చేసేందుకు సంసిద్ధమవుతోంది. ఈ ఐడియా ప్రకారం రాత్రి పగలు తేడా లేకుండా ఇరవై నాలుగు గంటలు అక్కడ నిఘా పెట్టే మల్టీ టాలెంటెడ్ స్పెషల్ గూఢచారిని భారత ప్రభుత్వం ఇక్కడ నియమించబోతుంది. ఇంతకీ ఆ సూపర్ స్పై మరెవరో కాదు, ఒక శాటిలైట్. అర్థం కాలేదా? అయితే పూర్తి వివరాలు ఇవి. భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు పాకిస్తాన్ బోర్డర్ దగ్గర ఇరవై నాలుగు గంటలు పహరా కాసేందుకు ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించేందుకు ఇస్రో సిద్ధమవుతోంది. ఇందుకోసమే జూన్లో అత్యాధునిక ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహాన్ని స్పేస్ లోకి పంపేందుకు ఇస్రో ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ స్పై శాటిలైట్ ను శ్రీహరికోట నుండి పిఎస్ఎల్వి సి సిక్స్టీన్ రాకెట్ ద్వారా ఉపగ్రహాన్ని కక్షలోకి పంపేందుకు సన్నాహాలు చేస్తోంది. సి బ్యాండ్ సింథటిక్ ఎపర్చర్ రాడార్ ను అమర్చిన ఈ ఈఓఎస్ జీరో నైన్ శాటిలైట్ ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా అధిక రిజల్యూషన్ తో కూడిన భూ ఉపరితల చిత్రాలను ఫోటోలు తీస్తోంది. అయితే ఇప్పటికు భారత్ కు ఇలాంటివి అంతరిక్షంలో యాభైకి పైగా ఉపగ్రహాలు ఉన్నా ఇప్పుడు పంపేది కేవలం పాకిస్తాన్ బోర్డర్లోనే కాపలా కాయనుంది.